అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. 2623 కోట్ల బకాయిల విడుదలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. సో అయితే సరెండర్ లీవ్స్కి సంబంధించి ఈ 2623 కోట్ల రూపాయలు కూడా విడుదలవుతున్నట్లు మనకి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. సో పెండింగ్ బిల్స్ క్లియరెన్స్కి సంబంధించి ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ఇటీవలే చాలామందికి కొన్ని డిపార్ట్మెంట్ల వారీగా జీతాలు అయితే క్రెడిట్ కావడం జరిగిందండి. మరికొన్ని బిల్లులు గ్రీన్ ఛానల్ క్లియరెన్స్ పొంది ఆర్బీఐ యూక్యూబర్లోకి వెళ్ళడం జరిగింది. సో వారికి కూడా బ్యాచ్ నెంబర్స్ అలర్ట్ అవుతే ఈరోజు జీతాలు, పెన్షన్లు మ్యాక్సిమం ఈరోజు ఈవినింగ్ కల్లా క్రెడిట్ అయితే అయిపోతాయండి. ఒకవేళ ఈరోజు అవ్వకపోతే మ్యాక్సిమం రేపు క్రెడిట్ అయితే అయిపోతాయి. అయితే ఇప్పుడు ప్రజెంట్ మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. 2623 కోట్ల బకాయిలకి సంబంధించి, that two surrender leaves బకాయిలు అనమాట అండి. మనకు వచ్చిన అప్డేట్ ఒకసారి గమనించినట్లయితే, సరెండర్ లీవ్ అమౌంట్ కోసం ఎదురు చూస్తున్న వారికి గుడ్ మార్నింగ్ టు ఆల్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సిఎఫ్ఎంఎస్ బిల్స్ ఫర్ 2623 కోట్లు సంబంధించి, ఈ అమౌంట్కు సంబంధించి processed by RBI and batch numbers generated, amount will be credited shortly అని చెప్పేసి ఒక న్యూస్ అయితే మన వాట్సాప్ మరియు టెలిగ్రామ్ గ్రూపులో వైరల్ అవుతుందండి. అయితే ఇటీవలే 80.58 కోట్లు రిలీజ్ అయినట్టు through PFMS and amount credit అను ఈ 26/9/2024న ఆల్రెడీ 80 కోట్లు ఈ పిఎఫ్ఎంఎస్ ద్వారా క్రెడిట్ అయినట్లు మనకి ఇంకో అప్డేట్ అయితే వచ్చిందండి. Please ensure 100% cash withdrawal this evening అని చెప్పేసి అనడం జరిగింది. సో ఈ మెసేజ్ అయితే టీచర్స్ గ్రూప్లో ఇప్పుడే వచ్చిందండి. ఇది ఖచ్చితంగా నిజం కావచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో కాబట్టి ఎవరికైతే సరెండర్ లీవ్స్ అమౌంట్ జమ అవుతున్నట్లు మీ యొక్క స్టేటస్ తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. సరెండర్ లీవ్ అమౌంట్ క్రెడిట్ అయిన వారు మాత్రం ఇన్ఫామ్ చేయండి. చాలామందికి ఈ వీడియో అయితే యూజ్ అవ్వడం జరుగుతుంది. సో కాబట్టి పెండింగ్ బిల్స్కి సంబంధించి ఇప్పుడిప్పుడే గవర్నమెంట్ దగ్గర నుంచి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. త్వరలోనే ప్రభుత్వం ఈ పెండింగ్ బిల్స్కి సంబంధించి ఒక మీటింగ్ కండక్ట్ చేసి ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల ఆర్థిక బకాయిల్ని కూడా ప్రభుత్వం రిలీజ్ చేయాలని చెప్పేసి కోరుకుందాం. అలాగే కొత్త పిఆర్సీ, ఐఆర్, ఈలోగా డిఏ, డిఆర్ బకాయిలు కూడా చెల్లించాలని చెప్పేసి భావిద్దాం. సో ఇదండి ఇవాళ ఎంప్లాయీస్ సంబంధించి పెండింగ్ బిల్స్కి సంబంధించి వచ్చిన తాజా అప్డేట్స్.